నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, బయట సోషల్ మీడియాలో ఈ betting apps, gambling apps, cricket betting ఓవరాల్గా వీటి మీద పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. ఈజీ మనీ కోసం ప్రజెంట్ ఉన్న యూత్ వీటిల్లోకి వెళ్ళి చాలా వరకు డబ్బు పోగొట్టుకుంటున్నారు, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటూ ఉంటున్నారు. అయితే తెలిసి తెలియక దీనిలో ఎంటర్ అవుతూ ఉంటారు. ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు స్పెసిఫిక్గా చాలా జాగ్రత్తగా ఉండాలి, అసలు ఈ బెట్టింగ్స్లోకి ఎంటర్ అవ్వకూడదు అంటారు? ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలంటారు సార్ వీటికి?
మీరు చూడండి, ఇటీవల కాలంలో చూసుకుంటే సోషల్ మీడియాలో చాలా వరకు హైప్ అవుతున్న అంశం బెట్టింగ్ యాప్స్ అండి. కొంతమంది స్టూడెంట్స్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు, ఈజీ మనీ అనే వే ద్వారా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. దీని ద్వారా కొంతమంది తెలుసో తెలియకో అక్కడ అప్పుల్లో కూరుకొని పోవడము, వాళ్ళ కుటుంబానికి తెలియకుండా ఎక్కువగా వీళ్ళు అప్పులు చేయడము, తర్వాత మానసికంగా క్షోభను అనుభవించడం, ఇవన్నీ జరుగుతుంది అండి. మన numerology ద్వారా కనుక అనాలిసిస్ వేయగలిగితే కొన్ని రకాల డేట్ ఆఫ్ బర్త్లు వాటిలోకి ప్రవేశించడం ఈజీ, కానీ దాంట్లో కూరుకొని పోతున్నారు, బయటికి రాలేకపోతున్నారు. ఇంత అప్పులు అయ్యాయని కుటుంబ సభ్యులతో చెప్పుకోవడం లేదు, ఆ అప్పులు తెచ్చి కట్టే స్తోమత కూడా వీటికి లేదండి. దీని ద్వారా వీళ్ళు సడన్గా సూసైడ్ చేసుకుంటున్నారు. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ కానీ, మనీ లాండరింగ్ కానీ, హవాలా కానీ, తర్వాత వీటిలో డబ్బుల్ని ఎక్కువగా ట్రాన్స్ఫర్ చేయడం కానీ, ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు చేయకూడదు అంటే ఈ ఈజీ మనీ ట్రాప్లోకి పడకుండా ఉండడానికి కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు మనం ఈజీగా చెప్పొచ్చు అండి. ముందుగా మీరు చూసుకోండి, టూ నంబర్ సిరీస్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ప్రమోట్ చేయడం కానీ, లేదా వాటిలో డబ్బులు పెట్టమని ప్రోత్సహించడం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. టూ నంబర్ ఎందుకు వద్దంటున్నానంటే, ఈ రెండో నంబర్ వాళ్ళు గనక మీరు ఈజీగా అక్కడ ట్రాప్ అయ్యారనుకోండి, అసలు మీ మాట మీరే వినరు. ఎందుకంటే రెండో నంబర్కి ఓన్ డెసిషన్ తీసుకునే కెపాసిటీ లేదు. మీరు టూ నంబర్ సిరీస్ అంటే రెండో నంబర్ కావచ్చు, పదకొండో నంబర్ కావచ్చు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ డేట్ ఆఫ్ బర్త్లో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ మంత్లో పుట్టినా కూడా వీళ్ళు ఏంటంటే అట్రాక్షన్ ఎక్కువ అవుతారు. టూ నంబర్ సిరీస్ వాళ్ళు పెట్టేస్తారు, కానీ దాని నుంచి డబ్బులు తీసేంత కెపాసిటీ వీళ్ళ దగ్గర ఉండదండి.
సో ఎవరేం చెప్పినా దానిలో డబ్బులు పెట్టేస్తారు.
గుడ్డిగా నమ్మేస్తారు. గుడ్డిగా నమ్మేసిన తర్వాత దాంట్లో ఎక్కువ డబ్బులు పోయిన తర్వాత ఇబ్బంది పడితే లాభం ఏంటి? కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి ఎవరూ వెళ్ళొద్దు. టూ నంబర్ సిరీస్ వాళ్ళు చాలా చాలా జాగ్రత్త పడండి. ఎవరైతే మీరు ఇంత యాక్టివ్గా ఉన్నా దాంట్లో ప్రవేశిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు దాంట్లో నెగిటివ్ జరిగే అవకాశమే ఉంది.
అదేవిధంగా ఫోర్ నంబర్ సిరీస్ అండి. ఫోర్ నంబర్ సిరీస్ అంటే అంటే రాహు, అంటే రాహుకి చాలా నాలెడ్జ్ ఉంటుంది అండి. ఎక్కువగా ఫోర్ నంబర్ సిరీస్ అంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీల వాళ్ళు ఇలా good organization power and memory, very good authority power ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి ఇంకో నెగిటివ్ సైడ్ ఆలోచిస్తే ఏంటండి, వీళ్ళు రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అయిపోవాలని అనుకుంటారు. అంటే ఓన్లీ ఓవర్ నైట్లో కోటీశ్వర్లు కావాలనుకునే వాళ్ళు ఇటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తారు. కాబట్టి మీరు కనుక చూసుకోగలిగితే డేట్ ఆఫ్ బర్త్ ఫోర్ ఉన్నా, డెస్టినీ ఫోర్ ఉన్నా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా కానీ ఈజీ మనీ ద్వారా వెళ్ళే అవకాశం చాలా చాలా ఎక్కువ. చాలా యాక్టివ్గా ఉంటారు వీళ్ళు. కానీ దాని ద్వారా మీకు చివరిలో స్టార్టింగ్లో లైఫ్ బాగానే ఉంటుంది, కానీ చివరిలో చాలా ప్రమాదం వచ్చే అవకాశం ఉంది.
స్టార్టింగ్లో డబ్బులు వస్తాయి ఎంతో కొంత.
నాలుగో నంబర్ వాళ్ళకి డబ్బు వస్తుంది, ఎందుకంటే ఫోర్ నంబర్ కుబేరుడు. కానీ చివరిలో మీరు చాలా ఇబ్బంది పడతారు, ఎందుకంటే four number is struggling number. కాబట్టి ఫోర్ నంబర్ వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకూడదు. అదేవిధంగా సెవెన్ నంబర్ అండి, ఏడో నంబర్. ఏడో నంబర్ అంటే మనకు కేతు, అంటే ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీలలో పుట్టిన వాళ్ళు ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి కానీ, అదేవిధంగా ఈ మనీ హవాలా కానీ, ల్యాండరింగ్ కానీ వీటిలో పార్ట్నర్షిప్లు చాలా చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ జోలికి వెళ్ళొద్దు. అంటే జూదానికి సంబంధించి ఏదైనా సరే అండి, ఓన్లీ బెట్టింగ్ యాప్సే కాదు, మీరు చూడండి జూదం కానివ్వండి, మనీ లాండరింగ్ కానివ్వండి, హలా హవాలా కానివ్వండి, ప్యాకాట కానివ్వండి, ఇవి చాలా చాలా ప్రమాదకరము. ఇవి మీ లైఫ్లో కలిసి వచ్చే అవకాశమే లేదు. ఏడో నంబర్ వాళ్ళు ఏంటంటే అండి, వీళ్ళకి కేతువు కాబట్టి ఓన్లీ హెడ్ ఉండదు, ఓన్లీ బాడీ మాత్రమే ఉంటుంది. ఎవరు ఏం చెప్పినా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు, ఓన్ డెసిషన్ తీసుకోరు. కాబట్టి very very danger. Seven number వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బిజినెస్లో డబ్బులు పెట్టి హవాలాలో ఎట్టి పరిస్థితుల్లో ముందంజ వేయకండి. అదేవిధంగా ఎనిమిదో నంబర్, ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఉంటుందో ఈజీ మనీ కోసం ఆశపడకండి. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తేదీలో పుట్టిన వాళ్ళకి మీరు ఎంత చెమటోడిస్తే అంత డబ్బు వస్తుంది, కానీ షార్ట్ కట్స్ వేస్ కానీ మీరు ఇంత డబ్బు పెడితే మీకు ఇంత డబ్బు వస్తుందని ఎవరిని గుడ్డిగా నమ్మకండి, హండ్రెడ్ పర్సెంట్ నష్టపోతారు. కాబట్టి ఎవరైతే ఇటువంటి ఈజీ వే ద్వారా మనీ సంపాదించాలని అనుకుంటున్నారో ఎనిమిదో నంబర్ వాళ్ళు దూరంగా ఉండండి. మీరు చూడండి, సొసైటీలో కూడా ఎక్కువగా మోసపోయేది ఎనిమిదో నంబర్ వాళ్ళే. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఏంటి అంటే వీళ్ళ లైఫ్లో చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు ఎదుర్కొని ఉంటారండి. ఎందుకంటే అడుగడుగునా వాళ్ళు కష్టాలనే భరిస్తూ పెరుగుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకి ఏదైనా ఒక లక్ వస్తుందా అనేది ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైనా ఇటువంటి విషయాల పట్ల ఆశ చూపించారనుకోండి, ఈజీగా అట్రాక్ట్ అవుతారు. కాబట్టి కానీ వాళ్ళకి నష్టమే, అది లాభమని కాదు. కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది కానివ్వండి, అదేవిధంగా ఏడు పదహారు ఇరవై ఐదు కానివ్వండి, నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి కానివ్వండి, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీల వాళ్ళు మీరు కనుక గమనిస్తే ఇప్పుడు ఎక్కువ మంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, ఇవంతా బెట్టింగ్ యాప్ల ద్వారా నష్టపోతున్న వాళ్ళే. ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు కనుక మీరు జాగ్రత్త పడితే హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మీరు మీ కుటుంబాన్ని సమర్థవంతంగా పోషించగలుగుతారండి. మనం చూస్తున్నాం ఎంతోమంది ఈ షార్ట్ వేస్ ద్వారా వెళ్ళి రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవాలనే ఒక ఊహతో వాళ్ళ జీవితాన్ని రోడ్డు మీద తెచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ఏదైనా రాంగ్ డెసిషన్ కనుక తీసుకుంటే మీ కుటుంబం రోడ్డు పాలయ్యే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం మీ భార్య కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, తర్వాత వాళ్ళు ఒంటరి వాళ్ళు అవుతారు. వాళ్ళ భవిష్యత్తు కోసమైనా ఆలోచించి ఎప్పుడూ చెడుదారుల వెంబడి పడకండి.
ప్రజెంట్ ఐపీఎల్ సీజన్ జరుగుతుంది సార్.
ఎస్,
చిన్న చిన్న పిల్లలు కూడా బెట్టింగ్లు వేసేస్తున్నారు క్రికెట్ మ్యాచెస్ మీద.
ఒక అబ్బాయి మా క్లయింట్ వచ్చారండి, ఐపీఎల్లోనే ఫార్టీ ల్యాక్స్ బెట్టింగ్ ఆడాడండి ఓన్లీ టూ డేస్లో. మీరు చూడండి ఎంత ఇబ్బందికరమైన సంఘటన అది. కాబట్టి నేను చెప్తున్నాను, ఈ డేట్ ఆఫ్ బర్త్ల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు బెట్టింగ్స్ నుంచి దూరంగా ఉండండి. చివరికి మీ ప్రాణాల మీదకు ప్రమాదం పొంచి ఉంది. వీటి ద్వారా మీరు ఏదైనా మంచి బిజినెస్ చేయండి. numerology ద్వారా మీ డేట్ ఆఫ్ బర్త్కు మీకు ఏ ప్రొఫెషన్ సెట్ అవుతుంది, మీరు ఇక్కడ పెడుతున్న డబ్బులే మీరు కనుక మీ ప్రొఫెషన్ తగ్గట్టు మీరు ఒక వ్యాపారంలో పెడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. ఎందుకంటే మీకు డబ్బులు సంపాదించాలనే యోగ్యత మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తుందండి. మీరు ఏ ప్రొఫెషన్ ద్వారా వెళ్ళాలి, మీరు ఏ మార్గంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబ్బులు బాగొస్తాయి అనేది ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ తెలుసుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కాబట్టి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం చాలా ప్రమాదకరము. మీరు వాటి ద్వారా డబ్బులు సంపాదించుకోవడం కూడా చాలా మూర్ఖత్వం అండి. కాబట్టి షార్ట్ వేస్ ఎప్పుడూ వెతకొద్దు. ఈ నాలుగు రకాల డేట్ ఆఫ్ బర్త్ల వాళ్ళు మీరు జాగ్రత్తగా ఉంటే మీ కుటుంబంతో మీరు చాలా సంతోషంగా ఉంటారండి. భగవంతుడు మీకు ఒక మంచి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ఉంటారు, దాంట్లోనే మీకు సీక్రెట్ ఉంది. మీరు అది తెలుసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. Thank you very much అండి.
సో బయట ఈ బెట్టింగ్ యాప్స్ మీద పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. చాలామంది ఇప్పుడిప్పుడు అవేర్నెస్ కూడా పొందుతున్నారు సార్. హోప్ఫుల్లీ ఈ బెట్టింగ్ భూతం అనేది త్వరలో ఆగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you అండి.